హాయ్ ఫ్రెండ్స్, మా రైతన్నలు అయితే ఈరోజు అయితే రోడ్ అనేది తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏ విధంగా తయారు చేస్తున్నారు మీకైతే దగ్గర ఉండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్నలు అయితే ఎంత కష్టపడి మట్టిని అయితే తవ్వి తవ్వి రోడ్డు తయారు చేస్తున్నారు, మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇవైతే గొయ్యలు, వర్షం వచ్చి గొయ్యి చేసింది ఫ్రెండ్స్. అక్కడైతే మట్టి వేస్తున్నారు చూడండి మా రైతన్నలు అయితే. మా రైతన్నలకి అయితే రోడ్డు లేదు, దాన్ని బట్టి అయితే రోడ్డు చేస్తున్నారు. ఇంకా దగ్గర ఉండి చూపిస్తున్నాం చూడండి. మాకైతే ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోవట్లేదు, దాన్ని బట్టి అయితే మాకైతే రోడ్డు అనేది లేదు. దాన్ని బట్టి సొంతంగా తయారు చేసుకుంటున్నాం మేమైతే. ఇద్దరే కాదు ఫ్రెండ్స్, అక్కడైతే చాలామంది పనిచేస్తున్నారు. అక్కడైతే మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జోరే. ఇక్కడైతే పైపులు వేయలేదు, ఓన్లీ రాయలు వేసి మరి మట్టి వేస్తున్నారు. ఎందుకంటే ఎండాకాలం బండ్లు, పెద్ద పెద్ద బండ్లు తీసుకెళ్ళడానికి ఈ విధంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తున్నాను చూడండి, ఎంతో కష్టపడుతున్నారు. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏ ప్రభుత్వం వచ్చినా మాకైతే రోడ్డు ఇవ్వట్లేదని, దాన్ని బట్టి ఈ విధంగా చేస్తున్నాం అన్నమాట మేము.
తీసుకెళ్ళరా బామర్ది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద పెద్ద రాయలు పెట్టి మరి అడ్డుగా పెట్టి మధ్య అయితే మట్టి వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నారో మీకైతే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే మట్టి బెండల్ని ఏ విధంగా కొడుతున్నాడో మీకైతే చూపిస్తున్నాను.
Arter suku ka. Hong baro sar kala terbia.
చూడండి, మా రైతన్న అయితే మట్టి బెండని ఎంత పెద్దదిగా తెస్తున్నాడో మీకైతే చూపిస్తున్నాను. ఇదైతే మట్టి బెండ చూడండి, రాయిలాగా ఉంది. ఇదైతే తీసుకెళ్తున్నాడు మట్టి బెండ జోరకి.
ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. ఎందుకంటే వర్షాకాలం వస్తే ఇదైతే మొత్తం కొట్టుకొని పోద్ది. దాన్ని బట్టి ప్రతి సంవత్సరం ఈ విధంగా చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే బెండల్ని తీస్తున్నారు, తవ్వుతున్నారు చూడండి. ఇక్కడ మట్టిని అయితే తీసుకెళ్తున్నారు జోరకి. ఫ్రెండ్స్, దీన్ని అయితే మా భాషలో గుంపం అంటారు, మీ భాషలో ఏమంటారు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, మట్టి బెండని ఏ విధంగా తీస్తున్నారో మీకైతే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టిని అయితే అక్కడైతే సర్దుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ వాటర్ అనేది ఈ రాయల్ కింద నుంచి అయితే వెళ్తుంది. ఈ బెండలు అయితే ఇప్పుడైతే పగలవేస్తారు చూడండి. ఈ బెండ ఇక్కడైతే రాయలు అయితే పేరుస్తున్నారు చూడండి, పై పైకి కింద రాయలు తీసి కింద నుంచి అయితే వాటర్ వెళ్తాయి, రాయల కింద నుంచి వాటర్ వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారు చేశారు. చూడండి, ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గుప్ప అయిపోయింది. దాన్ని బట్టి అయితే తవ్వి మరి కింద అయితే లాగుతున్నారు జోరుకి. హైట్ అయిపోయింది. ఇదైతే కొద్దిగా లెవెల్గా రావాలని ఇదైతే తవ్వుతున్నారు. తవ్వి మరి ఇక్కడైతే మట్టి వేస్తున్నారు చూడండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోవద్దు. Bye friends.